భారతదేశంలో ఐటీ రంగానికి పునాదులు వేసిన మహా గొప్ప వ్యక్తి అని పంచాయతీరాజ్ వ్యవస్థను తీసుకొచ్చి సమాజంలో మహిళలకు దళితులకు గిరిజనులకు మైనార్టీలకు రాజకీయ శక్తి అందించిన గొప్ప వ్యక్తి భారతరత్న మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి అన్నారు భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ముప్పై మూడవ భద్దంతి వేడుకలను చిన్నశంకరంపేట మండల కేంద్రంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు మండల కేంద్రంలోని మెదక్ చేయుంట రహదారిపై స్థానిక బస్ స్టాండ్ వద్ద రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమారలు వేసి నివాళులర్పించారు అనంతరం మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలు అర్పించిన గొప్ప కుటుంబం రాజీవ్ గాంధీ కుటుంబం అని ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ ఇద్దరు కూడా ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు తేవడం జరిగిందని రాజీవ్ గాంధీ భారతదేశంలో ఐటీ రంగానికి పునాదులు వేసి ఐటీ రంగాన్ని భారతదేశానికి పరిచయం చేసిన మహా గొప్ప వ్యక్తి రాజీవ్ గాంధీ అని ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు మరి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ట్వంటీ ఫస్ట్ నాడు ప్రధానిగా ఉన్న రాజీవ్ గాంధీని కొంతమంది దుర్మార్గులు పంపేయడం జరిగింది మరి ప్రజల కొరకు రాగ త్యాగాలు చేసే పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు వాళ్ళ అమ్మ ఇందిరాగాంధీని చంపడం జరిగింది ఈరోజు రాజీవ్ గాంధీని చంపడం జరిగింది అయినా ప్రజల కొరకు భయపడకుండా ఆమె కోడలు సోనియా గాంధీ కానీ మరియు మన్మడు రాహుల్ గాంధీ కానీ ఇవ్వాలని కూడా ప్రజల కొరకు ప్రాణాలు భయపడకుండా చైతన్యం ప్రజలలో తిరుగుతుండ్రు మరి ప్రధాన మంత్రి అవకాశం వచ్చా కానీ మరి ప్రజల కొరకు మా అమ్మమ్మ మా నాన్న త్యాగం చేసిరు కాబట్టి ఒక సీనియర్ నాయకుడిని మన్మోహన్ సింగ్ ప్రధాని చేసి మరి ఆయనకి రాజీవ్ గాంధీ ఆశయాలు ఇప్పటికీ కూడా నెరవేరుతుంది ఇలా ఉపాధి హామీ ఎర్ర టెండలు కూడా నిద్రపోకుండా ప్రజలు ఉట్టి ఉంటే ఏమొస్తారని మరి ఉపాధి హామీ పని కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ అని కోరుతున్నాం ఖచ్చితంగా ప్రజల కొరకు పోరాడేది కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఆదరించేది కాంగ్రెస్ పార్టీ ఈ రోజుల్లో కూడా మరి ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా రేపు హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ ప్రధాని అయి ప్రజల ఆశయాలు నెరవేరుస్తారని ఆశిస్తున్నాం జై రాహుల్ నేను మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క పురస్కరించుకొని మరి తను చూపెట్టిన ఆశయ మార్గంలో మరి భారతదేశానికి ఐటీ అనేది మరి పరిచయం చేసింది మన రాజీవ్ గాంధీ గారు మన మారుతి సుజుకి హోండా పెద్ద పెద్ద కంపెనీలను జపాన్ నుండి తీసుకొచ్చి భారతదేశంలో ఎక్స్ట్రాపేషన్ చేసి మరి నిరుద్యోగులకు కానీ మరి ఇండస్ట్రీ పరంగా ఈ భారతదేశం అంచుకు ఎరిగేదందుకు మరి ఎంతో ప్రోత్సాహం చేశారు మరి రాజీవ్ గాంధీ ప్రధానిగా చేసినప్పుడు ఈ దేశం కోసం ఈ దేశం వినిపోతు ఎట్టి పరిస్థితులు తమిళనాడు ఏర్పడవాలని ఉక్కుపాయంతో వేసి మరి పెరంబూరులో మరి ఎల్టీడీ తీవ్రవాదుల హత్యాకాండకు హత్యులయ్యారు మరి వారి కుటుంబం ఇందిరాగాంధీ కానీ మరి రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశం కోసం ప్రాణాయా అర్పించారు ఈ దేశ సంతరంలో మరి ఎనరే కృషి చేసిన నెహ్రూ గారు కావచ్చు మరి ఇందిరాగాంధీ గారు కావచ్చు మరి దేశ అభివృద్ధిలో మరి పంచవర్షిక ప్రణాళికలతోనే ఈ దేశం మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆ కుటుంబాన్ని ఈ దేశానికి పూర్తిగా అంకితమైంది మరి తప్పకుండా రాహుల్ గాంధీ గారు చూపెట్టిన మార్గంలో నడుస్తున్నారు మరి అభివృద్ధి కోసం మన ఛాయశక్తులు కృషి చేయాలని మరి తప్పక రాజీవ్ గాంధీ యొక్క సేవను కొనియాలని మీ ద్వారా మరి దేశ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు మా జిల్లా ప్రజలకు మా మండల ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తున్నాం తప్పకుండా జై రాజీవ్ గాంధీ జై జై రాజీవ్ గాంధీ స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున వ్యవహారాలు తెలుపుకుంటూ ఈరోజు భారతదేశంలో ఒక త్యాగం చేసిన కుటుంబం అంటే కాంగ్రెస్ కుటుంబం కాంగ్రెస్ పార్టీలో రాజీవ్ గాంధీ గారి మన గాంధీ కుటుంబం ఆ గాంధీ కుటుంబం నుంచి వచ్చిన రాజీవ్ గాంధీ గారు గొప్ప పరిపాలన నుంచి ఐటీని పరిచయం చేసి ఈ దేశానికి ఒక దిక్సూచిగా నిలిచిన నేత స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు అదే ఆయనని అనుసరించి ఈరోజు భారతదేశానికి ఆయన తనియుడు సూన్యామ ఈరోజు తెలంగాణ వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదంతో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వాళ్ళ ఆశీర్వాదంతో ఈ కాంగ్రెస్ పార్టీని అంతకంటే ఎక్కువ మంచి పరిపాలించి సూన్యమ్మ గారి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రం సస్యశ్రమంలో ఉంటుందని రేవంత్రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరిన్ని విజయాలు సాధిస్తుందని కోరుకుంటున్నా